భార్య బిడ్డల కళ్ల ముందే హైదరాబాదీని వెంటాడి మరీ విశాఖవాసిని కాల్చి చంపిన ఉగ్రవాదులు. భూతల స్వర్గం జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు మరోసారి రెచ్చిపోయారు. ప్రకృతి అందాలను చూసేందుకు వెళ్లిన అమాయక పర్యాటకులను పొట్టన పెట్టుకున్నారు. ఈ సమ్మర్ ఎండల నుండి ఉపశమనం కోసం చల్లని కాశ్మీర్ పర్యటనకు ఉత్సాహంగా వెళ్లిన వారు ఇప్పుడు శవాలుగా తిరిగొస్తున్నారు. మానవత్వాన్ని మరిచిన రాక్షసులు హిందువుల్నే టార్గెట్గా మారణహోమం సృష్టించారు. అనంత్ నాగ్ జిల్లా పహల్గాం సమీపంలోని బైసరన్ లోయలో ఉగ్రవాదులు విచక్షణ రహితంగా పర్యాటకులపై కాల్పులు జరిపారు. ఐడి కార్డులు చూసి కొందరిని, నమాజ్ చదవడం రాకపోవడంతో మరికొందరిని హిందువులుగా గుర్తించి కాల్చి చంపినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. చివరకు కొందరితో ప్యాంటు విప్పించి మరీ ముస్లింలు కాదని నిర్ధారించుకొని హతమార్చినట్లు చెబుతున్నారు. ఇలా ఉగ్రవాదులు పొట్టన పెట్టుకున్న వారిలో ముగ్గురు తెలుగు రాష్ట్రాల నుండి వెళ్లిన వారు ఉన్నారు. విశాఖవాసిని వెంటాడి మరీ కాల్చి చంపిన దుండగులు. భారతదేశంలో మినీ స్విట్జర్లాండ్గా పేరొందిన ప్రాంతం పహల్గాం సమీపంలోని బైసరన్ లోయ. ఇక్కడ స్వచ్ఛమైన ప్రకృతి సోయగాలను చూసేందుకు దేశ నలుమూలల నుండి పర్యాటకులు వస్తుంటారు. ముఖ్యంగా వేసవి కాలంలో ఈ ప్రాంతంలో చల్లటి వాతావరణం ఉంటుంది కాబట్టి పర్యాటకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఇదే బైసరన్ ప్రాంతాన్ని టార్గెట్ చేయడానికి కారణమైంది. ఉగ్రవాదుల కాల్పులో మరణించిన వారిలో విశాఖపట్నంకు చెందిన రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి చంద్రమౌళి ఉన్నారు. స్నేహితులతో కలిసి కాశ్మీర్ పర్యటనకు వెళ్లిన ఇతడు ఉగ్రవాదుల కంటపడ్డాడు. తుపాకులు చేతపట్టి విచక్షణ రహితంగా కాల్పులు జరుపుతున్న ఉగ్రవాదులను చూసి చంద్రమౌళి తప్పించుకునే ప్రయత్నం చేశాడట. కానీ అతడి వెంట పడి మరీ కాల్చి చంపారా దుండగులు. ప్రాణభయంతో చెల్లాచెదురైన స్నేహితులంతా ఒక్కచోటికి చేరగా చంద్రమౌళి మాత్రం కనిపించలేదు. కొద్దిసేపటి తర్వాత చనిపోయిన వారిలో పరిశీలించగా అతడు కనిపించాడు. దీంతో కన్నీరు మున్నీరుగా విలపించిన స్నేహితులు కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. కాశ్మీర్కు వెళ్తున్నానని నవ్వుతూ ఇంట్లోంచి వెళ్లిన వ్యక్తి ఇలా మృతదేహంగా తిరిగి వస్తుండటంతో ఆ కుటుంబంలో విషాదం నెలకొంది. కుటుంబ సభ్యుల ముందే నెల్లూరు వాసిని కాల్చి చంపిన దుండగులు. నెల్లూరు జిల్లా కావలికి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు ఉద్యోగ నిమిత్తం బెంగళూరులో స్థిరపడ్డాడు. ఓ ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న ఇతడు ఇందిరానగర్లో నివాసం ఉంటున్నాడు. పిల్లలకు వేసవి సెలవులు రావడంతో సరదాగా కాశ్మీర్ను చుట్టి వద్దామని వెళ్ళాడు. కానీ అతడిని భార్య పిల్లల ముందే అత్యంత దారుణంగా కాల్చి చంపారా ఉగ్రవాదులు. మధుసూదన్ రావు తల్లిదండ్రులు పద్మ, సోమిశెట్టి తిరుపాలు హృద్రోగ రోగులు కావటంతో కొడుకు చనిపోయిన వార్త వారికి తెలియజేయలేదు. కుటుంబ సభ్యులు వారికి విషయం తెలియకుండా తమలో తామే బాధపడుతున్నారు. ప్రస్తుతం మధుసూదన్ రావు మృతదేహం శ్రీనగర్లో ఉంది. నేడు ప్రత్యేక విమానంలో చెన్నైకి, అక్కడి నుండి కావలికి తరలించనున్నారు.
హైదరాబాద్కు చెందిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మృతి. తెలంగాణ రాజధాని హైదరాబాద్లోని ఇంటెలిజెన్స్ బ్యూరో కార్యాలయంలో పనిచేసే మనీష్ రంజన్ కుటుంబంతో కలిసి జమ్మూ కాశ్మీర్ పర్యటనకు వెళ్లాడు. భార్య పిల్లలతో కలిసి బస్సులో వెళుతుండగా ఉగ్రవాదులు అడ్డుపడ్డారు. వీరిని కిందకు దించి పేర్లు అడిగారట. ఈ క్రమంలోనే మనీష్ రంజన్ను చుట్టుముట్టిన దుండగులు భార్య పిల్లలు చూస్తుండగానే కాల్చి చంపినట్లు ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మనీష్ రంజన్ సొంత రాష్ట్రం బీహార్. రెండు వేల ఇరవై రెండులో బదిలీపై హైదరాబాద్ వచ్చాడు. ఇక్కడ క్వార్టర్స్లో ఒంటరిగా నివాసం ఉంటున్నాడు. దీంతో కుటుంబాన్ని బాగా మిస్ అవుతున్న అతడు వారితో సరదాగా గడిపేందుకు కాశ్మీర్ టూర్ ప్లాన్ చేసుకున్నాడు. బీహార్ నుండి కుటుంబ సభ్యులతో కాశ్మీర్ వెళ్ళాడు. కానీ ఉగ్రవాదుల కాల్పులో అతడు ప్రాణాలు కోల్పోయాడు.